స్వాములందరూ ఈ వారం అయితే అరసవిల్లి శ్రీకూర్మం ట్రిప్ అయితే వేశారండి.
మన
Vizag to Arasavalli three to four hours journey అయితే పట్టిందండి బై బైక్. అరసవిల్లి సూర్య భగవాను టెంపుల్ కి ఇంకా శ్రీకూర్మం వెళ్ళామండి.
చాలా చాలా బాగుంటుందండి టెంపుల్. వెళ్ళలేని వాళ్ళు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి.
మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే ఈవినింగ్ వచ్చేసరికి సెవెన్ అయిందండి. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి వెళ్ళాలి అని చెప్పి, ఎందుకంటే చిన్న మొక్కు మొక్కుకోవాలని చెప్పి వెళ్ళాలనుకుంటున్నా. ఎందుకంటే నాది సూర్య భగవానుడి పేరే కదా, స్వర్ణ తేజ. సో ఈ మధ్య అయితే నా హెల్త్ అసలు బాగోట్లేదు కదా అని చెప్పేసి హెల్త్ ని బాగా ప్రసాదించే భగవంతుడు కదా సూర్య భగవానుడు, అందుకని చెప్పి హెల్త్ కోసం నేను మొక్కుకోవాలని చెప్పి వెళ్ళాలనుకున్నానండి. సో ఎట్టకేలకు ఈ రోజు అయితే కుదిరింది. సూర్య భగవాను టెంపుల్ అన్నందుకు ఎండ చాలా గట్టిగా ఉంటుందండి అక్కడ. అండ్ కిరణాలు కూడా చాలా మంచిగా పడతాయి అన్నమాట టెంపుల్ మీద. ఈసారి భగవంతుడిని చూపించడం అయితే అవ్వలేదండి, ఫోన్ not allowed అంట. అండ్ మెయిన్ శ్రీకూర్మంలో చాలా టాటాయిస్ ఉంటాయండి, చాలా పెద్ద పెద్దగా బాగుంటాయి చూడటానికి కూడా. అండ్ అక్కడ అన్నదానం కూడా పెట్టారు. మేము అక్కడ భోంచేసి చాలా సేపు అక్కడ కోనేరు దగ్గర అయితే కూర్చున్నామండి. ఈ లోపు మా స్వాములు ఫొటోస్, స్టిల్స్, వీడియోస్ మామూలుగా తీసుకోలేదు, మీరే చూడండి.
మన ముగ్గురం కలిసామంటే భూగోళాన్ని ఒక కోన్ లో వేసి చెర్రీస్ వేసి ఐస్ క్రీమ్ లో అమ్మేస్తాం బే.
చూసారుగా ఈ వీక్ ట్రిప్ అయితే ఇలా జరిగిందండి. సో ట్రిప్ ఫుల్ వీడియో అయితే ఈ రోజు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను. Stay tuned, bye.